నై వచ్చే హఫ్తే, వచ్చే శనివారం పండుగ, వచ్చే శనివారం చెప్పురా. ఆ? పండుగ అయినాక చందా, పండుగ అయినాక రా, ఇంకా పండుగ ముందు రాయగా చందాలు, పండుగ అయినాక రాస్తా. ఏదున్నా పండుగ అయినాకనే నిమజ్జనానికి 2 రోజుల ముందు చందాలు రాస్తా అందరికి. అది మొదటి నుంచి ఉన్నది చెప్పు, మనోనికి చెప్పు. పోరా రే, చందాలన్నీ పండుగ అయినాక చందాలు రాస్తా అందరికి. పోండి. ఆ? నువ్వు బుక్ చేయరా, పైసలు పో పట్టుకురా పో ఎక్కడికంచన్నా. అలవాటు చేసుకో అప్పు సప్పు, అట్లయితేనే బయటకు వస్తారా నాయన. నా తీరు అప్పులు చేస్తేనే పైకి వస్తారు. ఆడికేందిరా గట్టిగా అవుతారు పోండి.
పోరా రే, పండుగ రాస్తా పో. చలో జావ్ పోండి బాబు మీరు.
ఆ? అరే ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు మీరు చెయ్యండి. నేనైతే నా సిస్టమ్ ఏంటంటే పండుగ అయినాక రాస్తా చందాలు, ఎప్పుడైనా సరే అందరు రాస్తా. పండుగ అయినా 2-3 రోజులు పండుగ అయిపోయినాక రాస్తా చందాలు రాస్తా. అప్పటిదాకా మీరు ఎట్లా చేస్తారో చూస్తాను నేను ఇక.
కానీ.
ఆ? ఏమ్మా ఏంది? అందుకే ఏదైనా గణపతులది పండుగ అయినా 2-3 రోజుల తర్వాతనే చందాలు రాస్తా అందరికీ. నేను నాతోటి తిరుగుడు కాదు, చందాలు రాస్తా కానీ తిరుగుడు కాదు నాతోటి. చేసుకోపంట, ఇస్తా పో, రాస్తా పోండి.